ప్రధానమంత్రి ఆవాస్ యోజన గ్రామీణ పథకం ద్వారా నిర్మించిన గృహలను ప్రారంభించిన అనపర్తి శాసనసభ్యులు నల్లమిల్లి. బిక్కవోలు మండలం ఉల్లపల్లిలో ప్రధానమంత్రి ఆవాస్ యోజన గ్రామీణ పథకం ద్వారా నిర్మించిన గృహలకు సంబంధించి గృహప్రవేశ మహోత్సవాలు సందర్భంగా గృహప్రవేశాలు అనపర్తి శాసనసభ్యులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో బిక్కవోలు మండలం ఎన్డీఏ నాయకులు, ఉల్లపల్లి గ్రామ ఎన్డీఏ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
రండి రండి, ఇంట్లో వంట రారా. ఇద్దరు పొడిగేస్తాం.
మేడం గారు, మేడం గారు.
మీరు ఒకసారి రండి.